రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్న కసితో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర పేర్కొన్నారు. nellore నగరంలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా అనేక దౌర్జన్యాలు, అరాచకాలకు పాల్పడ్డారన్నారు. తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థులపై కూడా దాడులు చేశారన్నారు. nellore జిల్లాతో పాటు కొన్ని ప్రాంతాల్లో పోలీసు యంత్రాంగం అధికార పార్టీకి అనుకూలంగా పనిచేశారని విమర్శించారు. జిల్లా ఎస్పీ తగిన ఆదేశాలు జారీ చేస్తున్న గూడూరు నియోజకవర్గానికి సంబంధించి కొంతమంది పోలీసులు సరిగా వ్యవహరించలేదని విమర్శించారు. అల్లూరు, బీరంగుంటతో పాటు కావలి, ఉదయగిరిలో కూడా ఇదే పరిస్థితి నెలకొందన్నారు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాలుగా ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు, ప్రత్యేకించి తెలుగుదేశం ప్రజా సమస్యలపై గళమెత్తినప్పుడు, ప్రజా సమస్యలపై అధికారులు నిలదీసినా, ప్రభుత్వాన్ని నిలదీసినా అండదండలు అందించిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. గత మూడు నెలలుగా ఎన్నికల రణరంగంలో అధికార పార్టీ ప్రలోభాలు, ఒత్తిళ్లు, దౌర్జన్యాలు, అరాచకాలని ఎప్పటికప్పుడు మీడియా మిత్రులు ప్రజల దృష్టికి, ఎన్నికల కమిషన్ నిరంతరం పర్యవేక్షించ పర్యవేక్షించే విధంగా కృషి చేసిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఐదు సంవత్సరాలు విచ్చలవిడిగా ప్రవర్తించినటువంటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింద వార్డు స్థాయి నాయకత్వం, వైకాపా నాయకత్వం, ఈ రాష్ట్రంలో పోలీస్, రెవెన్యూ ఎన్నికల కోడ్ వచ్చాక, ఎన్నికల షెడ్యూల్ విడుదల అవ్వక ముందే, ఎన్నికల ఆరు నెలల సమయం ఉందన్నప్పుడే అధికారులు కొంత జాగ్రత్త పడతారు. ఇది ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఎన్నికలకు ఆరు నెలల ముందు అధికారులు ఒక పార్టీ వైపు కాకుండా పనిచేస్తారు. ఎన్నికల కమిషన్ ఆదేశించిన, వార్నింగ్ ఇచ్చిన, అధికారుల్ని మార్పులు చేసిన ఈ దఫా ఎన్నికల్లో పై స్థాయి నుంచి ఎన్ని ఆదేశాలు ఇచ్చినా పోలీసు యంత్రాంగం కొన్ని ప్రాంతాల్లో ప్రవర్తించినటువంటి తీరు చూశాక వీళ్ళలో మార్పు లేదు, అధికారులు అనేది మర్చిపోయారు, ఎక్కడ కూడా ఎన్నికల కమిషన్ పరిధిలో పనిచేస్తున్నాం అనేటువంటి భయం కాదు కదా, ఆలోచన కూడా లేదు వీళ్ళకి.
ముందుగా మా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంగా మాతో పాటు అహర్నిశలు కష్టపడిన దానికి, మరి అదేవిధంగా నిన్న ఈ జిల్లాలో ఓటు వినియోగించుకున్న ప్రతి ఒక్క పౌరుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఈ ఓటింగ్ సరళి నిజంగా ప్రజల్లో ఇంత చైతన్యం, ప్రభుత్వం పైన వ్యతిరేకం, భవిష్యత్తు పైన ఒక నమ్మకం, ఇవన్నీ ఎండను సైతం లెక్క చేయకుండా సీనియర్ సిటిజన్స్ నిన్న క్యూలో చూస్తే అందరికన్నా ముందు సీనియర్ సిటిజన్స్ వచ్చారు, యువత వచ్చారు, ఫస్ట్ టైం ఓటర్స్. ఎప్పుడు ఇంత టర్న్అవుట్ అవ్వలేదు. నగరాల్లో మామూలుగా మీకు తెలుసు అరవై శాతం అరవై ఐదు శాతం వస్తే ఎక్కువ. నగరంలో కానీ నిన్న దాదాపు డెబ్బై ఒకటిన్నర శాతం పైన పోలయ్యాయి. అన్ని నగరాల్లో, రాష్ట్రంలో అన్ని నగరాల్లో, రాష్ట్రంలో కానీ యావరేజ్గా ఎనభై శాతం దాటింది. ఇది మార్పు. ఈ మార్పు కొత్త ప్రభుత్వం కోసం మార్పు, పాత ప్రభుత్వానికి స్వస్తి పలికే మార్పు.